ఇంకొక వర్గం అన్నటువంటి దినోత్సవం సందర్భం లోపల దేశం లోపల చాలామంది ప్రజలు ఈ యొక్క గీతం బాగుంది, ఈ యొక్క గీతం లోపల ఈ యొక్క దేశ ప్రజలంతా కూడా ఒకటి, ఈ భూమిని మా తల్లిగా, ఈ పుడమి నా తల్లి నేనామె పుత్రుడు అనే విధంగా కొలిచే విధంగా చైతన్యాన్ని నింపుతుంది, మంచిగా ఉందని చెప్పి పాడడం జరిగింది. ఆ చైతన్య దీప్తితోటి ఈ దేశం లోపల ఒక జ్వాల నిర్మాణం చేసి 1950లో బాబు రాజేంద్ర ప్రసాద్ ఆధ్వర్యం లోపల దాన్ని ఈ యొక్క దేశ గీతంగా ప్రభుత్వ పరంగా ప్రకటించడం జరిగింది. మరి ఇలాంటి దేశభక్తి నిర్మాణం చేసినటువంటి గీతాన్ని, ఈ యొక్క దేశం లోపల చైతన్యాన్ని తెచ్చినటువంటి గీతాన్ని ఇప్పుడున్నటువంటి స్థితి లోపల అందరికి తెలిసే విధంగా 150 సంవత్సరాలు పూర్తి అయిన సందర్భంగా విద్యార్థులకు, కళాశాల విద్యార్థులకు, మిగతా సమాజానికి, అప్పుడు ఎవరైతే స్వతంత్ర సమరయోధులున్నారో వారు, ఈ దేశం కొరకు పరిడవిల్లేటటువంటి నాయకులకు అందరూ కూడా పార్టీలకు అతీతంగా భారతీయ జనతా పార్టీ ఈ యొక్క దేశభక్తి గీతం యొక్క ఉద్దేశం అంతా కూడా ప్రజల్లో తీసుకుపోవాలనే ఉద్దేశంతో అక్టోబర్ 1వ తేదీ నాడు గౌరవ ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారు ఈ యొక్క గీతాన్ని ప్రభుత్వ పరంగా ఈ యొక్క 150 వందే మాతరం 150 at the rate అనే దాన్ని ఏదైతే ఉన్నదో దీన్ని మొత్తం కూడా ప్రజలలో చైతన్యాన్ని నింపి మళ్ళీ దేశభక్తి నిర్మాణం చేయాలని చెప్పి మంత్రిమండలిలో నిర్ణయించడం జరిగింది. దాని సందర్భంగానే అన్ని కళాశాలలో, అన్ని విద్యా సంస్థలలో ఈ యొక్క గీతాన్ని ప్రేరేపణ చేసి ఏదైతే వందే మాతరం ఉన్నదో అందులో కొన్ని వాక్యాలు తీసేయడం జరిగింది. వాటిని కూడా జోడించి పూర్తి వందే మాతర గీతాన్ని చదవాలనే ఉద్దేశపూర్వకంతో 150 ఏవైతే ఈ యొక్క ఉత్సవాలు ఉన్నాయో వీటిని ఘనంగా నిర్వహించి ఈ యొక్క దేశ సమైక్యతను సాటే విధంగా భారతీయ జనతా పార్టీ జిల్లా లోపల.